వార్తలు సమర్పిస్తున్న వారు
Shri Raghavendra hospital, doctor S Madhusudan Rao, M B B S, Osmania, F C G P, P G C C chest disease, Delhi, municipal complex ఎదురుగా, మెదక్.
మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని ఎంఆర్ఓ కార్యాలయంలో ఎంఆర్ఓకి మెమరాండం సమర్పించడం జరిగింది. కామారెడ్డి సభలో సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన బీసీ డిక్లరేషన్, అలాగే బీసీలకు ఇస్తానని చెప్పిన నలభై శాతం రిజర్వేషన్, అలాగే బీసీ కమిషన్, ఇలాంటివి ఎన్నో హామీలు బీసీలకు అమలు చేస్తానని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం గద్దెనెక్కి ఎనిమిది నెలలు గడుస్తున్నా ఇంతవరకు బీసీలకు ఎటువంటి హామీ అమలు కాలేదని, నేడు బీసీ డిక్లరేషన్ను వెంటనే అమలు చేయాలని నిజాంపేట ఎంఆర్ఓకు మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో యోబి ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు గడ్డం కాశీనాథ్, అలాగే బీజేపీ రాష్ట్ర నాయకులు వెల్ముల సిద్దిరాములు, రాగి రాములు, నాయని ప్రసాద్, రంజిత్ రెడ్డి, ఆకుల రమేష్, బాజా అంజయ్య, భానుచందర్, ఇతర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ కార్యక్రమంలో భాగంగా ఎంఆర్ఓ ఆఫీస్ ఎంఆర్ఓలకు వినతి పత్రాలు అందజేయడం, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అను ఏవైతే అవలంబించిందో బీసీ వ్యతిరేక విధానాలను, అదేవిధంగా సేమ్ ఇప్పుడు ఈరోజు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి గతంలో వాళ్ళ ప్రచారంలో బీసీ డిక్లరేషన్ కానీ, కుర్మా గొల్ల యాదవులకు స్కీములు కానీ, ముద్రాజులకు కానీ, ఈ విధంగా బీసీలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి సర్కార్ ఈరోజు గత ప్రభుత్వం ఎటువంటి అనేకమైన అవకతవకలు అవలంబించిందో అదేవిధంగా సేమ్ ఈరోజు బీసీలను మోసం చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి సర్కార్ గత ఎనిమిది నెలల నుంచి కూడా ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. ఇప్పటి వరకు కూడా అనేక సార్లు మేము రిప్రజెంటేషన్ భారతీయ జనతా పార్టీగా మీరేదైతే కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ నలభై రెండు పర్సెంట్ రాజకీయాల్లో రిజర్వేషన్ అన్నారో, రేపు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ కల్పించి మాత్రమే ఎన్నికలకు పోవాలి. అదేవిధంగా బీసీలకు అన్ని కార్పొరేషన్లు ఏర్పాటు చేయాలి, బీసీలు వెనుకబడ్డ అన్ని కులాలకు కూడా న్యాయం చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీగా, భారతీయ ఓబీసీ మోర్చాగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.